హాయ్ అండి, welcome to K J Fun World. ఈరోజు రెసిపీ వచ్చేసి tomato dosakaya curry అండి. కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఈ కర్రీ చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి. మనం టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. నేను కర్రీకి కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక దోసకాయ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది వేడవ్వాలండి. వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలండి. కొంచెం వేగాలన్నమాట. వేగాక పచ్చిమిర్చి వేసుకోండి. కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం వేగనివ్వండి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోండి. అన్నిటిని మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేశాక ఇంట్లో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే ఆనియన్ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశాక ఇలా వేగిపోయి ఉన్నాయండి. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని అది కూడా కొంచెం ఆయిల్లో అనేవి ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వడానికి ఒక వన్ మినిట్ పాటు లిడ్ పెట్టేసి వేగనిస్తే ఏంటంటే ఆ పచ్చివాసన అనేది పోతుందండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేశాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోండి. దోసకాయ ముక్కల్ని ఆయిల్లో కొంచెం వేగనిస్తే ఏంటంటే దోసకాయ ముక్కలు అనేవి తొందరగా ఉడుకుతాయండి. ఒకటేసారి టమాటా దోసకాయ యాడ్ చేయొద్దండి. ఫస్ట్ ఇలా దోసకాయ ముక్కలను ఆయిల్లో ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు అనేవి యాడ్ చేయండి. కర్రీ అనేది చాలా తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అవనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కట్ చేసిన టమాటా యాడ్ చేసుకోవాలండి. టమాటా అయితే తొందరగా ఉడికిపోద్దండి. అందుకే ఇప్పుడు యాడ్ చేసుకున్న కర్రీ తొందరగా రెడీ అవుతుంది అనమాట. ఇలా కర్రీ అంతా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇటు ఓపెన్ చేశాక కర్రీ అనేది కొంచెం ఉడికిందండి. ఇప్పుడు తొందరగా ముక్కలన్నీ ఉడికిపోవటానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి కర్రీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే అడుగంటకుండా ఉంటుందండి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ లిడ్ పెట్టాక ఓపెన్ చేశాక చూడండి, కర్రీ అనేది ఉడికిపోయిందనమాట. మనకి దోసకాయ ముక్కలు కూడా బాగా ఉడికాయండి. ఇప్పుడు కర్రీలోకి సాల్ట్ కారం యాడ్ చేసుకోవాలండి. అన్నీ ఒక స్పూన్ కారం యాడ్ చేశానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ ఆల్రెడీ ఇంతకుముందు యాడ్ చేశా కాబట్టి నేను కొంచెం యాడ్ చేసుకున్నానండి. కొంచెం జీలకర్ర పౌడర్ యాడ్ చేశానండి. ఒక స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా కర్రీ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. కారం ఉప్పు ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి కొంచెంసేపు కర్రీని ఉడకనివ్వండి. అప్పుడు అవన్నీ కర్రీకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. టూ మినిట్స్ తర్వాత కర్రీ చూడండి చక్కగా ఉడికిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి టెన్ మినిట్స్లో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, please subscribe to my channel.